లేకుండా చక్కగా క్లీన్ అయిపోవాలి, ఎటువంటి స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలా మనం ఏవైనా బిర్యానీ కానీ లేదంటే బయట ఏమైనా కొనుక్కున్నప్పుడు ఈ విధంగా టమాటా కెచప్ ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, మనకి ఇష్టం లేదని పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాంటి ప్యాకెట్లను కిచెన్ సింక్లో వేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ సింక్ అంతా కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుందండి. సో ఇలాంటి ప్యాకెట్స్ వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా కిచెన్ సింక్ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను.